ఎట్లా ఉంది? పింఛన్లు వస్తున్నాయి నాలుగు వేలు?
లేవు, వస్తలేవు. పెన్షన్ రావు, నీళ్లు లేవు, పాలు లేవు, ఇల్లు లేవు. ఏడబడితే ఆయన ఏడవంటే ఆయన ఎండిపోయి వస్తున్నాం రోడ్డు మీద. మా kcr ఉన్నప్పుడే మంచిగా ఉన్నాం ఆపిగా. ఇప్పుడు మా గొంతు కొయ్యనీకే ఆడాయిండు. ఇక ఆయన వందనాలు లేకున్నా మాకు బాధ లేదు. ఈసారి మా kcr రావాలి, మేము బతకాలి అంతే.
మరి ఓట్లేసి గెలిపించుకుంది మీరే.
మేము మేము గెలిపించలేనికి మేము kcr వేస్తాం. మేము ఎందుకు చూసినాం, ఆయన మంచిగానే చేసిండు, చెడ్డ పని ఏం చేయాలి. కానీ చేసిన వాళ్ళు చేసుకున్నారు, కానీ మంచి పని చేసిండు. కానీ ఈ ఇంద్రమాయ వచ్చినప్పుడు సంది ఏనాడికైనా మేము ముంగల పడలేము.
ఎవరు మన ముఖ్యమంత్రి? ఎవరు?
kcr.
ఇప్పుడు ముఖ్యమంత్రి
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈసారి పక్క పక్క ఈ పక్క ఇది ఈసారి.
అంతేనా? ఆరు గ్యారెంటీలు వస్తున్నాయా మరి?
ఏది లేదు మాకు. పింఛన్ ఇస్తాను, పింఛన్ లేవు, రైతు బంధువులు లేవు, ఏది లేవు, నీళ్లు సరిగా లేవు, ఏడికి ఆడికి ఎండిపోయింది.
నీళ్ళ కరువు వచ్చిందా మళ్ళా?
మళ్ళీ నీళ్ళే లేవు, తాగిన కూడా లేవు మాకు.
తాగడానికి నీళ్ళు కూడా రావట్లేవు.
లేవు.
కరెంటు కరెంట్ వస్తుంది.
కూలిపోయిన ఇల్లులా ఏది ఇస్తామంటే ఏది ఇస్తలేదు. భూమి వన వన భూమిలంతా దొంగ దొంగలు తినిపోయాయి. ఇక రోడ్డు మీద ఉండం మేము అంతే.
అంతే అంటావు
చాలు మాకు ఏ గ్యారంటీ మా kcr.
మరి రైతు బంధు పడ్డా?
లేవు లేవు, ఏది లేవు.
రేవంత్ రెడ్డి గట్టిగా
ఆయన వేసిండు అప్పుడు, ఈయన వేయలే, ఈయన వేయలే. ఆయన వేసిండు, kcr మంచిగానే వేసిండు, ఈయన వేయలే, ఏం లేదు.
ఏం చేస్తలేడు, మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లుంటాయి?
ఇప్పుడు మన సర్ సర్పంచ్ రావాలి, టిఆర్ఎస్ రావాలి మాకు పక్కా.
ఆరే గ్యారంటీలు ఇచ్చారు కానీ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ఒకరు మహిళలకు ఏమైనా ఉచిత బస్సులు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మహిళలకు ఉచితంగా బస్సులు ఇచ్చిండు కానీ కన్నవి ఐదు గ్యారంటీలు ఏం అలదు. ఒక రైతుకు రుణమాఫీ అయింది, ఒక రైతుకు రుణమాఫీ కాలేదు. Ninety hundred percent twenty five percent రుణమాఫీ అయింది. చాలా బాధాకరంగా ఉన్నారు రైతులు. అన్ని విధంగా రైతులకు ఏం అసలు ఎక్కడైనా వాటర్ వస్తలేదు, కాళేశ్వరం లేదా నీళ్ళు ఎక్కడైనా ఇదే ఖతం అయిపోయింది. కరెంటు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఇక్కడ ఏం రావట్లేదు. అలాంటి పరిస్థితుల్లో రైతులకు చాలా ఘోరంగా ఉంది. గంట గంటకు ఇప్పుడు మూడు గంటల వరకు కూడా మూడు గంటల వరకు కూడా కరెంటు రావట్లేదు ఇక్కడ రైతులకు. అప్పుడప్పుడు మోటార్ కూడా కాలిపోతుంది. kcr ఉన్నప్పుడు ఒక్క మోటార్ కూడా కాలిపోవట్లేదు. రైతులకు అలాంటి పరిస్థితి వచ్చింది. ఇరవై నాలుగు గంటలు వచ్చింది కరెంటు, ఒక మూడు గంటలు కూడా రావటం లేదు. అలాంటి ఇప్పుడు రైతు బంధు కూడా కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. రెండు రెండు ఎకరాల వరకు రెండు రైతు బంధు కూడా రాలేదు. ఇప్పుడు ఐదు ఎకరాలకు ఇచ్చినామంటున్నారు, మూడు ఎకరాల కన్నా ఇద్దరికి ఒక్కొక్కరికి అర్ధ ఎకరా కూడా రైతు బంధు పడడం కూడా అవసరం లేదు. ఇప్పుడు చాలా మంది ఘోరంగా రైతులు ఎక్కడైతే అక్కడ ఎక్కడ చేసినా అక్కడే పడిపోయినాయి, ఎక్కడ గుంగడి అక్కడే ఉన్నాయి. నా నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఇచ్చిండు రైతు రేవంత్ రెడ్డి. ఇలాంటిది ఒక్క హామీలు కూడా కరెక్ట్ కాలేదు. ఇవాళ చాలా బాధల్లో ఉన్నారు రైతులు.
అలాంటి పరిస్థితి ఉంది తెలంగాణలో.
ఎట్లుంది మీ కొడంగల్? ఎట్లుంది కొడంగల్? ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా
మాది కొడంగల్ కాదు ఇది, ఇది మా కాన్స్టిట్యూన్సీ తంగొండపల్లి ఇది, కానీ అమన్గల్ మండలం ఇదే మాది లోకల్. ఇక్కడ ఇక్కడ ఏం లేదు, వస్తుండు పోతుండు.
ఎట్లుంది ఇక్కడ?
కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్సీ అప్పుడు టీఆర్ఎస్ నుంచి వచ్చేటప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎక్కడ వచ్చి గెలిచి ఎక్కడ అక్కడ గుంగలి అక్కడే చేస్తుండు, పోయి ఇక్కడ రావడం అట్లే తిరుగుతుండు. కానీ ఎమ్మెల్యే గారు ఏం పని చేయడం లేదు అలాంటిది.
కాంగ్రెస్ ప్రభుత్వం మరీ దళిద్రంగా ఉందని, మరీ దళిద్రంగా ఉంది.
ఆ.
ఎందుకంటే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అన్నాడు, అందులో చేసేది ఒకటి, చెప్పేటి పది. ఆరు గ్యారెంటీలు అన్న తాను రైతు బంధు, రైతు భరోసా అన్నాడు. భరోసా అన్న పోయి రైతు బంధే గతి లేదు ఇప్పటికి. ఒక్కసారి వచ్చింది, ఎవరికి ఎకరా ఎకరన్నర పొలం ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చింది, ఎక్కువ ఉన్న వాళ్ళకి లేదు. నేను మా ఊర్లో ఒక మొన్న మీటింగ్ పెట్టిరు, మీటింగ్ నాకు వచ్చినాక రైతు భరోసా లేదు, ఇంతవరకు ఏ గ్యారంటీ లేవు, రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు అన్నారు, అవి లేవు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇప్పటి వరకు ఒక్కరికి అమలు కాలేదు. అది ఉచిత బస్సులు అంటారు. మామూలుగా మా రైతులు కానీ పల్లెటూర్లలో ఉన్నోళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా బస్సులలో ఎందుకు తిరుగుతారు? మాకేం అవసరం అని మా ఆడవాళ్ళు పోయి బస్సులలో తిరుగుతారా? ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్న వాళ్ళకు, సిటీలో ఉండేటోళ్ళకు వాళ్ళకు మాత్రం వర్తిస్తుంది, అది మాకు వర్తించదు, అవసరం కూడా లేదు. మా రైతుల ఆడవాళ్ళు ఏమైనా ఉంటే బావుల కాడ చేసుకుంటారు కానీ ఊర్లో పంట ఎందుకు తిరుగుతారు? ఈ రైతు బస్సులు పెట్టి ఇంకా ఆడవాళ్ళకు రెచ్చగొడుతుంది, బయట తిరగాలి, ఊర్లో పొడి తిరగాలి, పనులు చేసుకోకుండా ఆగం చేసేదే కానీ రైతులను మరీ అన్యాయం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతులకు మరీ అన్యాయం చేస్తుంది, చాలా ఘోరంగా ఉంది. యముడు కనీసం పాల బిల్లులు కూడా లేవు.